ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం క్షేం క్షేత్రపాలక కాలభైరవాయ నమః. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ. హోమం ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క నిత్య జీవితంలో అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయడం, హోమం చేయడం, అలాగే తర్పణం చేయడం, అభిషేకం చేయడం, శాంతి ప్రక్రియలు చేయడం మొదలైనటువంటి పురశ్చరణ చాలా మహోన్నతమైనవిగా మంత్రశాస్త్రంలో చెప్పబడ్డాయి. మనల్ని మనం పునీతులుగా చేసుకోవడానికి అగ్నిక్రియ హోమం అత్యంత ఉపయుక్తంగా ఉపకరిస్తుంది ఈ యొక్క జీవితానికి. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క హోమం ఆషాఢ శుద్ధ సప్తమి రోజున జూలై 2 బుధవారం నాడు శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క ప్రాంగణంలో నిర్వహించినటువంటి శ్రీ వారాహి నవరాత్ర హోమం. హోమం చేయడంలో ముఖ్యమైనటువంటి విషయం, మనం కూడా హోమం చేసేటప్పుడు అనగా ఆ యొక్క గురువుగారు కానీ ఆ యొక్క పండితులు కానీ మంత్రం చెప్పేటప్పుడు మనం కూడా మనపూర్వకంగా, బుద్ధిపూర్వకంగా, శక్తిపూర్వకంగా ఆ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ చివర స్వాహాకారాన్ని చెబుతూ మనం కూడా మృగముద్రతో ఆహుతులు వేయాలి. అప్పుడు ఆ యొక్క హోమం వల్ల మనకు సంపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది. మనం మంత్రం జపించకుండా ఆహుతులు వేస్తే ఫలితము శూన్యము. ఇది అందరూ కూడా గమనించాలి హోమం చేసేటప్పుడు.